మన ఊరి ముచ్చటకు స్వాగతం. డా.భీఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో గడిచిన 15 నెలల ప్రజా పరిపాలనను కొనసాగిస్తూ దేశానికే తెలంగాణ అసెంబ్లీ వార్షిక బడ్జెట్ను 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,04,965 కోట్ల రూపాయల బడ్జెట్ను తెలంగాణ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రవేశపెట్టడంతో బాన్సువాడ నియోజకవర్గంలోని పలు మండలాలలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరిగిందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి అబ్దుల్ అహ్మద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలే ముఖ్యమని ఆయన పేర్కొన్నారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం, సుపరిపాలన అనే మూడు అంశాలపై కొనసాగుతుందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం నేడు నిరుద్యోగ సమస్య తీర్చడానికి ఈ వార్షిక బడ్జెట్లో రాజీవ్ యువ వికాస్ పథకానికి 6,000 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుందని పేర్కొన్నారు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా స్కూల్ను ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. దీనితో పాటు గురుకులాల కోసం డైట్ ఛార్జీలు 40%, కాస్మెటిక్ ఛార్జీలు 200% పెంచడం జరిగిందని అన్నారు. విద్యార్థులకు ఉచితంగా సాయంత్రం స్నాక్స్ను అందించడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్యశ్రీ ద్వారా కొత్తగా 1835 చికిత్సలు చేర్చడం జరిగిందని తెలిపారు. 90 లక్షల పేద కుటుంబాలకు ఆరోగ్యశ్రీ లబ్ధి చేకూరుతుందని పేర్కొన్నారు. వార్షిక బడ్జెట్ను ప్రజలకు ఉపయోగపడేలా ఉన్న సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ మంత్రి మండలికి శుభాకాంక్షలను తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల బడ్జెట్లో భారీగా నిధులను కేటాయించడం జరిగిందని అన్నారు. దీనిలో ఒకటి రైతు భరోసాకు 18,000 కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు 600 కోట్లు, ఇందిరమ్మ ఇండ్ల కొరకు 12,571 కోట్లు, మహాలక్ష్మి పథకానికి 4,305 కోట్లు, గృహజ్యోతికి 2,080 కోట్లు, సన్నాలకు బోనస్ 1,800 కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి 1,143 కోట్లు, గ్యాస్ సిలిండర్లకు 723 కోట్లు, విద్యుత్ రాయితీకి 11,500 కోట్లు కేటాయించడం జరిగిందని అన్నారు.
తో 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను వార్షిక ఆదాయ వ్యయ పట్టిక బడ్జెట్ ను సభలో ప్రవేశపెడుతున్నాను. గౌరవ అధ్యక్ష, ప్రజా ప్రయోజనాలే ధ్యేయంగా పారదర్శకత మరియు జవాబుదారితనంతో సాగుతున్న మా ప్రభుత్వం 2025-26 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ ప్రవేశపెడుతున్నందుకు సంతోషంగా ఉంది. సంక్షేమం, అభివృద్ధిని సమపాలలో రంగరించి జోడు గుర్రాల తరహాలో సుపరిపాలనా రథాన్ని పరుగులు పెట్టించడంలో సఫలీకృతం అయ్యామని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశాన్ని ఒక రాజకీయ, సామాజిక, ఆర్థిక న్యాయం అమలు చేసే పటిష్టమైన ప్రజాస్వామ్య దేశంగా చూడాలని అనుకున్నారు. అందుకే రాజ్యాంగ నైతికతను, కాన్స్టిట్యూషనల్ మొరాలిటీని ఆయన పదే పదే నొక్కి చెప్పారు. రాజ్యాంగ నిర్మాత సూచించిన ఆ నైతిక విలువలనే సరిగ్గా పాటిస్తూ మా ప్రజాపాలన సాగిస్తున్నాం.